జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా దేశమంతా, దేశమే కాదు ప్రపంచమంతా కూడా శాంతి కాముకులందరూ కూడా ఎంతో ఘనంగా కూడా నివాళులు కూడా అర్పిస్తూ ఉన్నాం. ఎప్పటికీ ఆయన మన మధ్యలో భౌతికంగా లేకపోయినా 77 సంవత్సరాలు గడిచినా కూడా ఇంకా కూడా ఆయన స్మృతులు, ఆయన యొక్క స్ఫూర్తి ఈరోజు దేశ ప్రజలందరికీ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఎక్కడా ఎప్పుడూ లేని విధంగా ప్రపంచంలోనే శాంతి, అహింస అనే ఆయుధాలను కూడా చేత పట్టుకొని వాటితోనే ఇంత పెద్ద దేశానికి కూడా ఎంతో బలవంతులైన బ్రిటిష్ సామ్రాజ్యవాదులను కూడా ఈ దేశం నుంచి వెళ్ళగొట్టి స్వాతంత్రం అనేది కూడా సాధించిన మహానుభావుడు. ఆయన నాయకత్వం అంతా కూడా చేస్తాం. ఈ రోజు కూడా ఆయన యొక్క స్ఫూర్తి అనేది కూడా మన దేశంలో కూడా ఉంది. ఏ దానికైనా కానీ అరాచకమో యుద్ధమో అవి మాత్రమే కాదు, మార్గదర్శకాలు వచ్చేసి కేవలం శాంతి అహింస ద్వారానే ఏమైనా సాధించవచ్చని చెప్పి నిరూపించిన వాడు మహాత్మా గాంధీ గారు కూడా. అందుకోసం ఇప్పటికి కూడా మనమంతా కూడా జాతిపితగా పిలుస్తాం. మరీ ముఖ్యంగా కేవలం మతత్వవాదాలకు వ్యతిరేకంగా కూడా ఆ రోజు కూడా అహింసవాదంతోనే కూడా పోరాడేవాడు కూడా వారి చేతుల్లోనే అతను అనేది కూడా బలి కూడా అయినాడు. అయినా కూడా ఈ రోజు కూడా ఆ మతత్వ శక్తులే ఈ రోజు మన దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఈ రోజు కూడా ఎంతో కూడా మత శక్తులు విజృంభిస్తున్న వేళ మనమంతా కూడా గాంధీజీ గారి స్ఫూర్తితో కూడా వారితో కూడా మనమందరూ కూడా పోరాటం చేయాల్సిన ఉంటుంది శాంతి మార్గంలో అని చెప్పేసి కూడా చేస్తూ, అలాగే ఈరోజు అంటరానితనాన్ని కూడా నిర్మూలించాలని చెప్పేసి మరీ ముఖ్యంగా ఆ రోజుల్లో అంటరానితనము, హరిజనులు, గిరిజనులు, అలాగే ఒక గ్లాసే ఉండే పద్ధతి, ఇవన్నీ కూడా దానికి వ్యతిరేకంగా పోరాడిన వాడు గాంధీజీ గారు కూడా. మరీ ముఖ్యంగా ఈరోజు అందరు కూడా గ్రామీణ స్వాతంత్రం కావాలని చెప్పేసి ఉంటున్నారు. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామీణ స్వాతంత్రం కావాలి, ప్రజల ముంగింటికే స్వరాజ్యం అనేది కూడా తీసుకోపోవాలి, పరిపాలన తీసుకోపోవాలి, ప్రభుత్వాన్ని తీసుకోపోవాలని చెప్పేసి గాంధీజీ గారి యొక్క స్ఫూర్తితోనే ఆ రోజు సచివాలయ వ్యవస్థ ఇవన్నీ కూడా తీసుకొచ్చాడు. ఈరోజు అవన్నీ కూడా నీరు గారుస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా Bharatiya Janata party, Telugu Desam party, Janasena party. ఏదేమైనా కానీ గాంధీజీ గారి అడుగుజాడల్లో ఈరోజు అరాచకాలకు వ్యతిరేకంగా మేము పోరాడతాము, ఆయన స్ఫూర్తితో ముందుకు పోతామని చెప్పి
మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు తెలియచేయడం జరిగింది. మహాత్మా గాంధీ గారు సత్య, అహింస అనే ఆయుధాలుగా చేసుకొని బ్రిటిష్ వారి పరిపాలన నుంచి మన దేశాన్ని రక్షించి ఎంతగానో పోరాటం చేస్తున్న వాళ్ళలో ప్రథమ పౌరుడిగా కూడా మహాత్మా గాంధీ గారు ఉన్నారు. ఆయన జాతిపిత అని కూడా మనమందరం కూడా సంబోధిస్తూ ఉంటాము. అటువంటి మహనీయుల అడుగుజాడల్లో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు కూడా గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని సచివాలయాలు ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి, ప్రతి గడప గడపకు కూడా సంక్షేమ పథకాలు అందజేస్తూ ప్రతి ఒక్క పేదవాడిని కూడా ఆర్థికవేత్తలుగా చేస్తూ మహిళలను రాజకీయవేత్తలుగా చేస్తూ అటువంటి మహనీయులను ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ ఆదర్శంగా కూడా పరిపాలన చేశారు. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ అటువంటి మహనీయుల ఆశయాలకు తూట్లు పొడుస్తూ కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం కానీ, జనసేన నాయకులు కానీ, తెలుగుదేశం కానీ ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మొన్నటి రోజున చూసాము, సూపర్ 6 అన్నింటినీ కూడా చేతులెత్తేసిన వైనము. అంటే ఉచితంగా వస్తున్నాయి కాబట్టి ఉచిత హామీలు ఇచ్చారు, ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేకపోయినారు. అలాగే పథకాలు చూస్తుంటే భయం వేస్తుందని చేతులెత్తేసినటువంటి వైనాన్ని ఇప్పటికైనా వైదొలిగి ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేసే దిశగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ మహనీయునికి మరొకసారి కూడా నివాళులు తెలియజేస్తాను.